అసలు ఈ చంటివాడిని మూలియం అడుగుతున్నాను మనస్సు సమస్తం తనకు అర్పించేయాలనిపిస్తుంది ఈ పళ్ళు పుట్టుదేముంది ఒక విషయం బాగా గుర్తుంచుకో ఎప్పుడైనా ఎవరైనా నీ ద్వారంలోంచి నిరాశతో వెళ్ళకూడదు అప్పుడే కదా నువ్వు మంచి బాలుడితో పాటు మంచి రాజకుమారుడు కూడా అవుతావు మీరు నిరాశ పడకండి నేను ఇప్పుడే లోపలికి వెళ్లి మూల్యాన్ని తీసుకొస్తాను పదండి అమ్మా బయట ఒక పళ్ళమ్మే మాత వచ్చింది నేను ఆవిడ దగ్గర పళ్ళు తీసుకోవాలి ఆవిడకేం మూల్యాన్ని ఇవ్వను ఈ లోకంలో ఏ వస్తువు కావాలనుకున్నా సరైన మూల్యం చెల్లించాల్సిందే ఈ విషయం నేర్పించాల్సిందే కదా కన్నయ్య ఏదన్నా కావాలనుకుంటే ఇంకేదైనా ఇవ్వాల్సిందే కదా మూల్యం ఎలా ఉండాలంటే అమ్మే వారికి తక్కువ అనిపించకూడదు అలాగే ఎవరైతే ఇస్తున్నారో వారికి అధికం అనిపించకూడదు అమ్మా నువ్వే చెప్పొచ్చు కదా నా కన్న ఎంత పెద్దవాడయ్యాడు మరి నేనెందుకు చెప్పాలి ఈ నిర్ణయం నువ్వే తీసుకో నాన్న చెప్పారు ఆహా నిరాశతో ఎవ్వరూ వెళ్ళకూడదని ఎలాంటి కుటిల పన్నాగం ఇది ఒక పిరికివాణ్ణి నా మిత్రుడి సింహాసనంపై ఎందుకు కూర్చోబెట్టారు మీరు ఇదేం కుటిల పన్నాగం కాదు అంతిమ ఉపాయం రాక్షసరాజ బాణాసురా త్రినాథి మృత్యువు తర్వాత కంస మహారాజులు పూర్తిగా కృంగిపోయారు అప్పుడే వారు భీషణ తపస్సు చేయాలని నిర్ణయించుకున్నారు కాళికామాత స్వయంగా ఆశీర్వదించే వరకు ఆ విష్ణు అవతారుణ్ణి అంతం చేయడానికి అవసరమైన శక్తులు ప్రసాదించే వరకు కూడా వారు తపస్సు నుంచి లేచిరారు అంతకంటే ఎక్కువ పారు ఇదిగోండి మీకోసం మూల్యాన్ని తీసుకొచ్చాను తీసుకోండి ఈ రెండు మూడు గింజలతో ఆకలి కూడా తీరదు నాకు అరే ఎక్కడికి పోయే నేను దోసిటి నిండా తీసుకొని వచ్చాను క్షమించమ్మా పల్లమ్మే అమ్మా నువ్వు క్షమించమ్మా పళ్ళమ్మే అమ్మ అమ్మా ఇక్కడే ఉండండి నేను మళ్ళీ తెస్తాను చింతించకమ్మా ఇంతకంటే ఎక్కువే తెస్తాను నువ్వు అమ్మ అని పిలిచావు నాకది సరిపోతుంది ఇదిగో ఇది మరీ బాగుంది సార్లు కావాలంటే అన్ని సార్లు అంటాను మిగతా గోపికలలాగా ఇచ్చేస్తాను నిజంగానా మీకు మూల్యం సరిపోతుందా ఆలోచించుకో అమ్మా బదులుగా నాకు కావలసిన పళ్ళన్నీ తీసుకుంటాను నిరాశపడి వెళ్ళిపోవు కదా లేదు కన్నయ్య నేను పూర్తిగా సంతృప్తిపడి వెళ్ళిపోతాను నిజంగానే అంటున్నావు కదమ్మా నాన్న చెప్పారు ఇంటి గుమ్మంలోంచి నిరాశతో ఎవరూ వెళ్ళకూడదని చాలు ఇంకొకసారి అమ్మా అని నా ఒళ్ళో కూర్చో కన్నయ్య అంతకు మించి నాకింకేమీ అవసరం లేదు నాకు నిజంగానే సరే అలాగే అమ్మా మరి కన్నయ్యను ఒళ్ళో కూర్చోబెట్టుకోవడానికి సిద్ధంగా ఉండు అలాగే బోల్డన్ని పళ్ళివ్వడానికి కూడా కూడా చేయవా నువ్వు ఒక దొంగ ఇంటి దొంగ చిలిపి చంటి దొంగ చిన్ని కృష్ణుడల్లేదో దోచుకున్న దొంగ వెతికి వెన్నలే మింగినావు అవలీలగా రంగరంగా రంగరంగా నువ్వు ఒక దొంగ అమ్మ మీరు నిజంగానే మూల్యంతో సంతృప్తిగా ఉన్నారు కదా నాకు చాలా సంతృప్తిగా ఉంది కన్నయ్య చాలా సంతోషంగా కూడా ఉన్నాను ఎంత అంటే ఇంతకంటే అధికంగా ఎన్నడూ సంతోషపడలేదు అయితే మరి నా జోలి కూడా నింపమ్మా గారు మీ కన్నయ్య పేరు మాటల్లో అధికంగా ఉన్నాడు ఇంకేం నిరూపణ అయిపోయింది కదా ఇప్పుడు నా కన్నయ్య మంచి బాలుడని ఇంత చిన్న వయసులోనే అర్థమైంది వాడికి వస్తువుల కంటే అధిక విలువ మనసు భావనలకు ఉంటుందని పట్టి చూటు కొట్టి నోట పెట్టినట్టి సంటి దొంగ రంగ రంగ చీర కొంగు పట్టి సిగ్గు కొల్ల కొట్టి గుట్టు బయట పెట్టి సుబ్బరంగ నా బుట్ట మొత్తం నింపాలమ్మా నాకు పళ్ళు తక్కువైపోకూడదు కాసిన్ని పళ్ళతో లాభం ఏముంది మిత్రులకి కూడా తినిపించాలి కదా ఇవన్నీ సుబలుడే తినేస్తాడమ్మా ఇంకొన్ని ఇవ్వండి ఒకవేళ గోపికలు అడిగితే అప్పుడు అవును కదా గోపికలకు కూడా ఇవ్వాలి కదా సగం పళ్ళు ఒక్క సులక్షణ పిన్నే తినేస్తుంది చూస్తుంటే ఎక్కువగానే బేరమాడుతున్నాడు అమ్మా నివ్వండి. అమ్మా ఈ ఉంచుకున్నారు ఇవి కూడా ఇవ్వచ్చుగా నేను పళ్ళన్నీ ఇచ్చేస్తాను కన్నయ్య కానీ నువ్వు తీసుకెళ్ళగలుగుతావా అవునమ్మా తీసుకెళ్ళగలను సరే అయితే కన్నయ్య పళ్ళు జీవితాంతం అమ్మాను కానీ నీలాంటి ఖరీదు చేసేవాడు ఇంతవరకు ఎన్నడూ చూడలేదు ఇవాళ నీకే పళ్ళిచ్చి నీ దగ్గర అపురూప మూల్యాన్ని తీసుకుని ఆనందం కంటే అధికంగా పరమానందం లభించింది నాకు నాకు కూడా మీ దగ్గర పళ్ళు తీసుకొని చాలా ఆనందం కలిగిందమ్మా అరే కనయ్యా ఎన్ని పళ్ళ ఆ అమ్మ దగ్గర ఎన్ని పళ్ళున్నాయో అన్ని పళ్ళు తీసుకొచ్చేశాను నేను ఇవి మీ సగ్గులకు నా స్నేహితులకు ఇరువురికి సరిపోతాయి ముసలవ్వ అమాయక పిల్లోడని ఏమీ అడగనే లేదు పైనుంచి ఇవన్నీ ఇచ్చింది లేదు లేదు నేను వెళ్ళి ఆవిడికి ఏదో ఒకటి ఇచ్చి తీరాలి చూడండి ఒక అవ్వ వచ్చింది కన్నయ్యకి బోల్డ్ అని పళ్ళిచ్చి వెళ్ళిపోయింది కానీ ఏమీ తీసుకోలేదు ఆవిడనే వెతుకుతున్నాను వాటికి బదులుగా ఏదో ఒకటి ఇద్దామని నువ్వేం చింతించకు నేను వెళ్ళి చూసొస్తాను వృద్ధురాలు కదా పెద్ద దూరం వెళ్ళుండదు అంటే ఈ విధంగా విష్ణు రూపం నా మిత్రుడు కంసుడిని తపస్సు చేయడానికి చేసింది కానీ అలా ఏం జరిగింది పరిపాలన మీ చేతుల్లోకి తీసుకోవాల్సి వచ్చింది కార్యాలకు కంస మహారాజులు అందుబాటులో లేకుండి ఎలాంటి ఇబ్బంది జరగకూడదని విగ్రహ చర్యలు రాజ్యంలో మొదలు కాకూడదని రాజ్యాన్ని సురక్షితంగా ఉంచాలని మహారాజు గారి నకిలీ సంతకాలు చేశాము వీలైనంత అధికంగానే చేశాము ఏవైతే కంస మహారాజు చేసేవారో మే మీ మిత్రులు మీ స్వామికి ఎలాంటి ద్రోహం చేయలేదు కేవలం మాకు మేము రక్షణ చేసుకున్నాం ఎప్పుడైతే ప్రమాదం అని అనిపించిందో అప్పుడు మీరిద్దరూ ఈ పిరికి పందను బొమ్మలాగా చేసి తీసుకువచ్చారు దాంతో నాలుగు దిశల భయాన్ని స్థాపితం చేశారు బాగుంది చాలా బాగుంది నువ్వెన్నిసార్లు అనమంటే నేను అన్ని సార్లు అంటాను అమ్మా Ava Ava ఎలా జరిగింది నా చూపు ఎలా బాగైంది ఎంత బలం వచ్చిందంటే Carro, ouser me ళ్ళు మొత్తం నేను కన్నైకి ఇచ్చేసాను ఇంత అకస్మాత్తుగా బుట్ట బరువుగా ఎందుకు అనిపిస్తుంది ఇవన్నీ నాకు అవసరం లేదు అసలు కానీ ఇవన్నీ మీరు సంపాదించుకున్నవే అమ్మా నందకుమారా అమ్మా ఇవన్నీ మీరు సంపాదించుకున్నవే ఆశీర్వాదమా ఇంత గొప్ప ఉపకారమా ఇది ఏ పుణ్యాల ఫలితము నాకు దొరికింది స్వామి భక్తిది మీ పళ్ళు అమ్ముడైనా కాకపోయినా సరే మీరు స్వయంగా ఏదైనా తిన్నా తినకపోయినా కూడా ప్రతిరోజున ఆలయంలో ఒక పండుని సమర్పించుకున్నారు మీరు ఇది ఆ పళ్ళు మొత్తానికి లభించిన ఫలం స్వామి నా భక్తికి ఫలితం నాకు ముందే లభించింది మిమ్మల్ని దర్శించుకుని మిమ్మల్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుని మిమ్మల్ని గారాభంగా చూసుకొని ఆ అమూల్యమైన వాటికంటే ఈ రత్నాలు ముత్యాలు ఏవీ పనికిరావు స్వామి నా ప్రాణాలను మీలో కలుపుకునేంత వరకు ఇక్కడే కూర్చుని ఉంటాను మీ నామాన్ని జపిస్తూ ఉంటాను అయితే మీ కోరిక త్వరలోనే పూర్తవుతుందమ్మా ఎవరికైతే నారాయణుడు స్వయంగా ముక్తిని ప్రసాదించాడు ఆవిడికి ఇవ్వగలను